బురద జల్లటం కాదు, కానీ జరుగుతున్న తప్పులు ఎత్తి చూపించటం ప్రతిపక్షం యొక్క బాధ్యత. మొన్నటికి మొన్న డక్కిలి పెద్ద చెరువులో గ్రావెల్ తరలింపు యథేచ్ఛగా జరుగుతుంది, పట్టపగలే. పర్మిషన్ ఉందా అంటే పర్మిషన్ లేదు. మరి ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు, సహకరిస్తున్నారు? ఎవరిని అనాలి? అధికారంలో ఉన్న ప్రముఖులే కదా. అధికారులు దాని వైపు చూడటం లేదు, కంప్లైంట్ చేసినా అక్కడికి వెళ్ళటం లేదు అన్నప్పుడు మరి దానికి సహకరిస్తుంది ఎవరు? ఏ పెద్దలు? అటువైపు వెళ్ళొద్దు అని మై మౌఖిక ఆదేశాలు ఉంటాయి కానీ ఎక్కడ కూడా సంతకం ఉండదు. సంతకం ఉండదు అని ఎందుకంటున్నానంటే నిరూపించడానికి ఆధారం అనేది ఉండదు. లేఅవుట్లు పర్మిషన్ ఇస్తే ఎక్కడా సంతకం ఉండదు. రౌడీ మామూలుగా నెల నెల డబ్బులు కలెక్ట్ చేస్తే ఎక్కడా సంతకం ఉండదు. పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, రిజిస్ట్రేషన్ ఆఫీసులో మామూలు ఇవ్వడానికి, ఇల్లీగల్గా పర్మిషన్లు ఇవ్వడానికి ఏ విధంగా పైనుంచి ఆదేశాలు వస్తున్నాయనంటే మౌఖిక ఆదేశాలే కానీ సంతకం పెట్టింది ఎక్కడా ఉండదు. ఇది తెలిసి రుజువు చెయ్యండి అని అంటే అది హాస్యాస్పదం.
మీరందరూ అడుగుతున్నారు, విషయం నాకు నా దృష్టికి తీసుకొచ్చారు. పోయినసారి నేను ఆరోపణలు చేశానని, రుజువు చేస్తే రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. రాజీనామా చేయక్కర్లేదండి, మంచి పరిపాలన ఇవ్వండి. ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వం నడపమని కూర్చోబెట్టారు. అది ఏ విధంగా కానీ ఇప్పుడు మేము చెప్పినట్టు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు మోసపూరితంగా మర్చిపోయినట్టు లేదా తెలుసో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా అమ్మఒడి ఇచ్చామన్నారు, పేరు మార్చారు తల్లికి వందనం. ఎంతమందికి కోత పెట్టారు? పెన్షన్ ఇస్తున్నాం అంటున్నారు, ఎంతమందికి కోత పెట్టారు? మనం వెంకటగిరిలో ఉన్నాం, నేతన్న నేస్తం ఇచ్చేవాళ్ళం. అధికారికంగా అప్పుడు ముఖ్యమంత్రి బటన్ నొక్కితే ప్రతి నేతన్నకు అకౌంట్లో డబ్బులు పడేది. ఏ విధంగా వాడుకోవాలో వాళ్ళకే తెలుసు. ఏమైంది ఆ నేతన్న నేస్తం? పద్దెనిమిది సంవత్సరాలు రాగానే ప్రతి అమ్మాయికి పదిహేను వందలు నెలకన్నారు. ఏమైంది? స్కిల్ ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తాము, అంతవరకు నిరుద్యోగి కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా నెలకి మూడు వేలు అన్నారు. రెండు వేలను పెంచారు. అది వరకు రెండు వేలు ప్రామిస్ చేశారు, ఇప్పుడు మూడు వేలు చేశారు. ఏమైంది ఆ నిరుద్యోగ భృతి మూడు వేలు? ఇవి ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు, మోసపోయామని ఒప్పుకున్నారు. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా ఈ మోసపూరిత కూటమి గద్దె దించాలని నిశ్చయించుకున్నారు. అందుకని మరొకసారి చెప్తున్నా, ఏదో మరి ఎందుకు వచ్చిందో కానీ రుజువు చేస్తే రాజీనామా, అసలు చాలా కేసులు ఉన్నాయి చెప్పాలంటే. వెంకటగిరి ఎమ్మెల్యే పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు, ఆరోపణలు వచ్చినాయి కాబట్టి.
స్వలాభం కోసం మెడికల్ కాలేజీ ఇప్పించుకున్నారు అన్నారు. డెబ్బై ఎనిమిదిలో మంత్రి అయినప్పుడే ఆ సొసైటీ నుంచి దూరం అయ్యారు ఆయన. అసలు ఆ సొసైటీ ఎప్పుడు ఫామ్ అయిందయ్యా అంటే ఇండిపెండెన్స్ పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే ఆ సొసైటీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో స్టార్ట్ అయింది. అంటే పేద ప్రజలకు విద్య అందజేయాలనే సంకల్పంతో ముప్పై ఐదులో మొదలుపెట్టిన సొసైటీ అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పుడు మంత్రి పదవి వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిదిలో జనార్దన్ రెడ్డి దానికి దూరం అయ్యారు. అయినా ఆరోపణ చేశారు, ఇది సొంతంగా మెడికల్ కాలేజ్. రెండోది, ఆయన కొడుకుగా నేను గ్రానైట్ బిజినెస్ చేసేవాడిని. రూల్ ప్రకారం, పద్ధతి ప్రకారం మిగతా వాళ్ళతో పాటు అప్పుడు నేను శ్రీకాకుళం విజయనగరంలో గ్రానైట్ చేస్తూ ఒంగోలులో కొన్ని క్వారీలకు అప్లై చేస్తే అందరితో పాటు నాకు ఇవ్వటం జరిగింది. ఆరోపణలు వచ్చిన తర్వాత నాకు వచ్చిన మైనింగ్ కానీ ఇచ్చిన మెడికల్ కాలేజ్ కానీ రెండు క్యాన్సిల్ చేసి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశాడు అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. అంతటితో ఊరుకోలే, కోర్టుకు పోయాడు. ఈ రెండు కేసుల మీద కోర్టుకు పోయి కోర్టులో తీర్పు వచ్చింది, స్వలాభం లేదు, నెపోటిజం డస్ not exist అని కోర్టు తీర్పు ఇచ్చింది. అయినా క్యాన్సిల్ చేశారు, చేసే ఆయనే చేశారు, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాదు. చేసి రిజైన్ చేసి కోర్టుకు వెళ్ళి కాండక్ట్ సర్టిఫికేట్ లాగా తప్పు చేయలేదు అని కోర్టు తీర్పు ఇచ్చింది. అంటే ఇది చాలామందికి తెలియదు. అందుకని రాజీనామా అనేది ఆ రోజుల్లో నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో జనార్దన్ రెడ్డి గారి తర్వాత ఇంకెవరు చేయలే. ముఖ్యమంత్రి పదవినే రాజీనామా చేశారు. అందుకని ఇంకెవరన్నా ఏదన్నా అంటా ఉంటే చాలా నవ్వాలనిపిస్తుంటుంది రాజీనామా అంటే. అది ఇప్పుడు తరం వాళ్ళకి జనార్దన్ రెడ్డికే చెల్లు. ఆయన్ని మార్గదర్శిగా తీసుకొని ఆయన కొడుకుగా మంచి పనులు చేయాలని వెంకటగిరికి వచ్చా. ఏ రోజైతే ప్రజలు నమ్మి మాకు రామ్ కుమార్ రెడ్డి కావాలి అన్నప్పుడు తప్పకుండా జనార్దన్ రెడ్డి గారి లాగా, తర్వాత అమ్మ రాజలక్ష్మిలాగా వెంకటగిరి ప్రజలకు సేవ చేస్తాను. ఆ మంచి తనమే కొనసాగిస్తాను, మంచి పేరు తెస్తాను. నేదురుమల్లి అనే పేరుకి మచ్చ రాకుండా వెంకటగిరి ప్రజల్లో గుండెల్లో చోటు చేసుకున్న ఆ నేదురుమల్లి పేరుని అలాగే కొనసాగిస్తూ ఎలక్షన్స్ ఇరవై ఏడులోనే వస్తుంది. మోసం చేయం, మాయ మాటలు చెప్పం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమతం అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ ప్రాంత ప్రజలకు మంచే చేస్తాం. ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. అంటే ఇదొక శుభదినం మన కురుగొండ్ల రామకృష్ణ గారికి. సంతోషంగా స్పెండ్ చేయండి. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో భాగమైన నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మంచి చేస్తాం, మంచి పేరు సంపాదిస్తాం అని ఒక సలహా ఇస్తూ మరొకసారి వెంకటగిరి ప్రజల తరఫున ఎప్పుడూ ఉంటాము, మీ తరఫునే పోరాడతాము. అలాగే ఆఫీసర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉండి, ఇదివరకు కూడా చెప్పడం జరిగింది. కొందరు మరి వింటుండారా, భయపడుతున్నారని నేను అన్నాను. భయపడకూడదు ఆఫీసర్లు. ప్రజలకు మంచి చేయాలి, ప్రజలు అందరి తరఫున ఉండరు. డక్కిలి మండలంలో ఇది ఒక ఉదాహరణ. కోర్టు ఆర్డర్ వచ్చింది, writ petition number one one three four four, హైకోర్టులో ఇచ్చిన ఆర్డర్. అంటే డీటెయిల్స్ అక్కర్లేదు కానీ చాలా స్పష్టంగా directing the respondents consider the explanation submitted by the petitioner issued by the respondents, providing opportunity of hearing all the parties concerned within a period of three months. Till then, status quo shall be maintained. యథావిధిగా కొనసాగించండి, మూడు నెలల్లో అందరిని పిలిచి మాట్లాడి రిపోర్ట్ ఇవ్వండి అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈ పేర్లు డేట్లు ఆఫీసర్లకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నా. మరి ఎందుకు చేయటం లేదు ఇది? ఏ పొలిటికల్ ప్రెషర్తో మీరు ఆపుతుండరు? కో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్నే ధిక్కరిస్తారా?
కోర్టు కంటెంప్ట్ కింద ఐఏఎస్ ఆఫీసర్లని తీసుకొని వచ్చి నిలబెట్టడం జరిగింది. సో ఈరోజు పోరాడతాం, మీరు ఆటలాడతారు, ఎలక్ట్రిసిటీ కట్ చేస్తాం, మళ్ళా ఏదైనా గొడవ చేస్తే మళ్ళా ఇస్తాం. ఇవి మ మర్చిపోయే విషయాలు కాదు. ప్రజల కోసం ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేయండి. రెవెన్యూ అయినా పోలీస్ అయినా మంచి పేరు తెచ్చుకోండి. నేను ఇంత ముందర కూడా చెప్పిన, అధికారంలో ఉన్న పార్టీకి కొంచెం ఎక్కువ చేయండి, కానీ ప్రతిపక్షంలో ఉండడానికి అన్యాయం చేయొద్దు. ఇది మీకే నష్టం. మరొకసారి అధికారుల్ని కోరుతూ ప్రజల పక్షాన ఉండండి. మీ ఉద్యోగాల ప్రకారం అందరికీ సమన్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.